Hello friends, welcome to APPS INFOR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే నమోదయ్యాయి. అయితే ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయండి. అయితే మనకు మన యొక్క ఏపీ వైపుగా అయితే ఈ తుఫాన్ అనేది దిశ మార్చుకుంది. సో దాని కారణంగా వర్షాలు అయితే నమోదయ్యాయని చెప్పేసి మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం అనేది ప్రకటన అయితే చేశారు. అలాగే ఈ జిల్లాలకు మాత్రం అయితే రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఏ జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎక్కడెక్కడ ఏ జిల్లాలకు వర్షాలు ఉంటాయి దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈరోజు రాత్రికి మనకు పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అనంతపురము, శ్రీ సత్యసాయి జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి వర్షం కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో ప్రజలు వాళ్ళందరికీ సంబంధించి ఆ ప్లేసెస్కి సంబంధించి రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారండి. అయితే ఆ ప్లేసెస్కి సంబంధించి ఎవరైనా ప్రజలు ఉంటే అలాంటి వాళ్ళను సురక్ష సురక్షిత ప్రాంతాలకు చేర్చండి అని చెప్పేసి కూడా అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు మనకు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.